మన భారతదేశంలో మూడు అత్యంత ధనికమైన ఆలయాలు ఏవో మీకు తెలుసా? మూడవ స్థానంలో షిరిడి సాయిబాబా ఆలయం ఉంది. షిరిడి యొక్క సంవత్సరం ఆదాయం దాదాపు నాలుగు వందల కోట్లు ఉంటుంది. పద్దెనిమిది వందల కోట్లు కేవలం ఫిక్స్డ్ డిపాజిట్ లోనే ఉంటుంది. దాంతో పాటు దాదాపు నాలుగు వందల కేజీల బంగారం, నాలుగు వేల కేజీల వెండి ఉంటుంది. రెండవ స్థానంలో అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం ఉంది. కింద ఉన్న ఆరు గదుల్లో కేవలం చిన్నవైన ఐదు గదులు మాత్రమే ఇప్పటి వరకు తెరిచారు. ఆ గదుల్లో దొరికిన నిధి విలువ దాదాపు నూట ఇరవై వేల కోట్లు. ఇక తెరవని ఆ పెద్ద గదిలో ఎన్ని లక్షల కోట్లు ఉంటాయో చెప్పలేము. మొదటి స్థానంలో మన తిరుమల తిరుపతి దేవాలయం ఉంది. ఈ ఆలయ సంవత్సరం ఆదాయం పద్నాలుగు వందల కోట్లు. మన టీటీడీ ఆస్తుల విలువ దాదాపు మూడు లక్షల కోట్లు. కేవలం ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలోనే పంతొమ్మిది వేల కోట్లు ఉన్నాయి. దాంతో పాటు పదకొండు వేల కేజీల బంగారం ఉంది. ఇది కేవలం ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనే అత్యంత ధనికమైన ఆలయం. ఈ మూడు ఆలయాలలో మీరు ఏ ఆలయానికి ఎక్కువ సార్లు వెళ్లారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.